దివోదాసు పెత్తనం పోయిందిగా, వరసగా ముందు శివుడు బయలుదేరాడు, పార్వతిని వెంట పెట్టుకున్నాడు, ప్రమదగణాలు కదిలారు, తప్పట్లు తాళాలు వాయించుకుంటూ. వచ్చే సమయానికి విఘ్నేశ్వరుడు 56 రూపాలతో, ద్వాదశాదిత్యుల రూపంలో సూర్యుడు, బుద్ధ రూపాన్ని విడిచిపెట్టి బిందుమాధవుడి రూపంలో విష్ణువు, ఇలా అందరూ స్వాగతం చెప్పారు. ఆ స్వాగతం స్వీకరించి తిరిగి అక్కడికి వచ్చి, నాయనా విఘ్నేశ్వర, నాకు ఘనకార్యం చేసి పెట్టావు, దివోదాసునేమో ముక్తికి పంపావు, నాకు తిరిగి కాశీ వచ్చేందుకు ఏర్పాటు చేశావు, కాబట్టి నీ రూపములను కాశీలో భక్తితో దర్శనం చేసుకున్న వాళ్ళకి భవిష్యత్తులో ఏ విధమైన విఘ్నములు ఉండవుగాక, కాశీలో శాశ్వతంగా నిలబడి మోక్షం పొందడానికి నీ అనుగ్రహం ఉండుగాక అని విఘ్నేశ్వరుడిని స్వయంగా తాను పూజించాడు. విఘ్నేశ్వరుడు 56 రూపాలతో ఉన్నప్పటికీ అందులో అత్యుత్తమమైనటువంటి రూపం డుంఠి విఘ్నేశ్వర రూపం, ఆ తర్వాత చింతామణి గణపతి రూపం. అన్ని రూపాలు గొప్పే, అందులో ముఖ్యంగా డుంఠి విఘ్నేశ్వరుడిని చూసి తీరాలి. డుంఠి డుండి రెండూ కూడా సాధువులే. సంస్కృతంలో డుంఢి అన్నారు, డుంఠి అన్నారు. ఆ డుంఠి విఘ్నేశ్వరుడి దర్శనం ఉంటే కాశీలో మనం సుఖంగా ఉండగలుగుతాం, మనకి మోక్షానికి విఘ్నం ఉండదు. ఆ తర్వాత యోగిని దేవతల్ని అనుగ్రహించాడు ఆయన. వారాహి మొదలైన దేవతలంతా యోగిని దేవతలు అన్నమాట. వాళ్ళని పూజించాలి. కాకపోతే పూజా విధానాల్లో తేడా వస్తే వారాహి లాంటివి కొంప ముంచుతాయి. అలాగని వాళ్ళని దేవతలు కాకపోవడం కాదు, క్షుద్ర దేవతలు అసలు కాదు, అది మాత్రం భయపడకండి ఎక్కడ కూడా. కొన్ని విధానాలు సాత్వికంగా ఉండవు గనక కొందరు భయపడతారండి. ఈ విధంగా అందరికీ వరాలిచ్చి విశ్వనాథుడు తిరిగి కాశీ చేరాడు. కాబట్టి ఇప్పటికి కూడా కాశీలో విశ్వనాథుడిని 16 కళలతో పాటుగా, ఒక కళ కాదు షోడశ కళలతో పాటుగా కైలాసానికి పంపిన ఘనుడు దివోదాసు ఆయన ప్రతిష్ఠించిన లింగాన్ని దర్శనం చేయాలి. దివోదాసేశ్వర లింగాన్ని దర్శనం చేస్తే శివుడు ఏమన్నాడు? కాశీకి మిమ్మల్ని దూరము చెయ్యను, నమ్మి దివోదాసేశ్వర లింగమును పూజించండి, అప్పుడు మీరెప్పుడూ కాశీకి దూరం కారు అన్నాడు. ఇవన్నీ పార్వతీ పరమేశ్వర కథలు కుమారస్వామి అగస్త్యుడికి చెబుతున్నాడు. కాశీలో కొంతమందిని తప్పనిసరిగా పూజించి తీరవలసిందే. అలా పూజించవలసినటువంటి వాళ్ళలో విఘ్నేశ్వరుడు, కాలభైరవుడు, కాశీ విశాలాక్షి, అన్నపూర్ణ, బిందు మాధవుడు, దండపాణి, ఇదిగో ఈ దివోదాసేశ్వర లింగం, ధర్మేశ్వర లింగం, శుక్రేశ్వర లింగం ఒకసారైనా చూడాలి.